ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొట్టేటి గ్రామంలో ఎంపీ పుట్ట మహేష్ కుమార్ గౌడ్ పర్యటించారు. కొల్లేటి ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ భరోసా ఇచ్చారు. సిఈసి కమిటీ కొల్లేరులో పర్యటించి ఇక్కడ ఉన్న ప్రజలు స్థితిగతులను సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చినట్లు కూడా ఎంపీ తెలిపారు. కొల్లేటి సమస్య సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నందున న్యాయ పోరాటం చేస్తున్నామని ఆయన అన్నారు. అలాగే సుప్రీంకోర్టులో కొల్లేటి ప్రజలకు న్యాయం జరుగుతుందని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆయన పట్టుకున్నాడు వెనకాల.
మళ్ళీ మనకి ఎట్లా అవసరం ఉందో ఆ రకంగా చేస్తారు. ఏదో గుడ్డిగా మాట్లాడకూడదు మనం. నాకు దీని గురించి ఫుల్
చేస్తూనే ఉన్నాం. ఈ శాశ్వత పరిష్కారం కొల్లేరు గురించి మన సుప్రీంకోర్టు కమిటీ వచ్చింది. సుప్రీంకోర్టు కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ బేసిస్ మీద ఇవాళ కొల్లేరు ప్రజల్ని కలవడం జరిగింది. ఎందుకంటే కొల్లేరు ప్రజలకి ఏం జరుగుతుంది, కోర్టులో ఏం జరుగుతుంది, అలాగే ఇక్కడ మనం ఏమేం చేస్తున్నాము వాళ్ళకి అవగాహన రావాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు రోజు ఒక్కొక్క సమస్యతో ఇదవుతున్నారు. వాళ్ళందరికీ భరోసా ఇవ్వడానికి మేము ఈ శాశ్వత పరిష్కారం గురించి కట్టుబడి ఉన్నాం, చేస్తున్నామని కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. ఇవాళ శాశ్వత పరిష్కారం గురించి చాలా వరకు సమస్యలు ఉన్నాయి. ఆ ప్రతి ఒక్క సమస్యను కూడా ఒక్కొక్క చిక్కు ఒప్పుకుంటా దాన్ని సాల్వ్ చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. వాళ్ళకి ఏమేమి ఇంప్లిమెంట్స్ ఉన్నాయో వచ్చే రోజుల్లో ఎప్పటికప్పుడు మీటింగ్లు పెట్టి కొల్లేరు ప్రజలకి రెగ్యులర్గా కోర్టులో అయినా కానివ్వండి.